మటన్ అర కేజీ తీసుకొని కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కోసి పక్కన పెట్టుకొని మిక్సీ జార్ తీసుకుని అందులో కొబ్బరికాయ ముక్కలు, పచ్చి కొబ్బరి ముక్కలు, జీడిపప్పులు, గసాలు కొంచెం వేసి వాటర్ పోసి మెత్తని పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టి అందులో ఆయిల్ పోసి వేడైన తర్వాత కొంచెం జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి రంగు మారేంత వరకు వేపుకోవాలి. అవి ఉల్లిపాయలు మంచిగా ఎర్రగా రంగు మారేంత వరకు వేపుకొని ఆ తర్వాత అందులో ముందుగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని మంచిగా నూనెలో వేపుకోవాలి. కొత్తిమీర, పుదీనా మంచిగా నూనెలో వేపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు మంచిగా కలుపుకోవాలి. అడుగంటకుండా మంచిగా నెమ్మదిగా కలుపుకోవాలి మనం. ఇలా మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న మటన్ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. మటన్ ముక్కలు వేసిన తర్వాత హై ఫ్లేమ్ పెట్టి మటన్ని హై ఫ్లేమ్లో ఒక 3 మినిట్స్ కలుపుతూ బాగా నూనెలో వేయించుకోవాలి. అలా వేయించుకోవడం వల్ల మటన్ ముక్క జ్యూసీగా ఉంటుంది. తర్వాత అందులో పసుపు, ఉప్పు వేసి మంచిగా ముక్కలకి ఆ పసుపు, ఉప్పు బాగా పట్టేటట్టు కలుపుకొని మూత పెట్టుకొని తక్కువ మంట మీద మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి అందులో మటన్ మసాలా పొడి కొంచెం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, మిరియాల పొడి, గరం మసాలా వేసి ముక్కలు పట్టేలాగా కలుపుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. తర్వాత మనకి రుచికి సరిపడా కారం వేసి మగ్గించుకొని ఇలా నూనె పైకి తేలిన తర్వాత మనం ముందుగా రుబ్బుకున్న కొబ్బరి, గసాలు, జీడిపప్పు పేస్ట్ని కూడా వేసుకొని ఆ పేస్ట్ ముక్కలన్నిటికీ పట్టేటట్టు కలుపుకొని తర్వాత ఇలాగ లో ఫ్లేమ్లో ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకోవాలి. ఆ తర్వాత ముక్కలు మునిగేంత వరకు నీళ్ళు పోసి కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టుకొని 4 విజిల్స్ వచ్చే 6 విజిల్స్ వచ్చేంత వరకు, 4 లేదా 6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని తర్వాత.